ఆర్థిక ఇబ్బందుల కృష్ణ జన్మాష్టమి రోజున రాత్రి ఈ చర్యలను చేయండి, శుభ ఫలితాలు మీ సొంతం చేసుకోవచ్చండి. కృష్ణుడు అర్ధరాత్రి జన్మించారు కనుక ఆ రోజు రాత్రి 12 గంటలకి శ్రీకృష్ణుడికి హారతిని ఇచ్చి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారండి. ఆ తరువాత జన్మాష్టమి వ్రత దీక్షను నిర్వహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మాష్టమి రోజు రాత్రి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు కనుక పరిహారాలు కనుక చేసుకోవడం వలన మనకు విశేష ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పవచ్చు. ఈ పరిహారాలు చేయడం వలన ఏంటంటే మన వ్యక్తిలో మనం కోరుకునేటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి అతని జీవితంలో ఈ పరిహారాలు చేసినటువంటి వారి జీవితంలో సంపద, కీర్తి, ఆనందం, శ్రేయస్సు పొందుతారని చెప్పి గట్టిగా విశ్వాసం అని చెప్పాలండి. అయితే హిందూ మతంలో జన్మాష్టమి పండుగను భక్తి ఆనందంతో జరుపుకుంటారు. ఈ పండుగ శ్రీకృష్ణునికి అంకితం చేయబడింది. కృష్ణ జన్మాష్టమిని ప్రతి సంవత్సరం శ్రీకృష్ణుని జన్మోత్సవంగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీకృష్ణుని బాల రూపమైన లడ్డూ గోపాలునికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాసం అనేది ఉంటారు. కన్నయ్య జన్మదినోత్సవం సందర్భంగా దేశ విదేశాలలో కూడా దేవాలయాలలో కూడా ప్రత్యేకంగా అలంకరిస్తారు. శ్రీకృష్ణుడితో పాటు బాలరూపమైన బాలగోపాలుడిని అందంగా అలంకరించి కొత్త బట్టలతో ధరింపజేస్తారండి. అంతేకాదు, కృష్ణుడు అర్ధరాత్రి జన్మించారు కనుక ఆ రోజు రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణుడికి హారతి ఇచ్చి ప్రత్యేకంగా తయారు చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తాం. ఆ తర్వాత జన్మాష్టమి వ్రత దీక్షను విరమిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మాష్టమి రోజున రాత్రి కూడా కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం వల్ల విశేష ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ పరిహారం చేయడం ద్వారా వ్యక్తి అన్ని కోరికలు నెరవేరుతాయని, అతని జీవితంలో సంపద, కీర్తి, ఆనందం, శ్రేయస్సు పొందుతారు అని చెప్పి గట్టిగా నమ్ముతారండి. జన్మాష్టమి రోజున చేయాల్సినటువంటి నివారణ చర్యలు ఏమిటండి అంటే, జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని బాలరూపమైన లడ్డూ గోపాలునికి దక్షిణావృత శంఖంతో అభిషేకం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీని తరువాత కృష్ణ చాలీసా లేదా విష్ణు సహస్రనామాలను పఠించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక స్థితి బలపడి జీవితంలో శ్రేయస్సు లభిస్తుందని విశ్వాసం. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే జన్మాష్టమి రోజున రాత్రి 12 గంటల తర్వాత శ్రీకృష్ణ ఆరాధన సమయంలో తప్పకుండా తమలపాకులను సమర్పించండి. దీని తర్వాత మరుసటి రోజు ఆ తమలపాకులపై పసుపుతో శ్రీ యంత్రాన్ని తయారు చేసి దాన్ని సురక్షితంగా లేదా డబ్బు ఉంచే స్థలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం పొందడంతో పాటు సంపద కూడా పెరుగుతుంది. జన్మాష్టమి రోజు రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణునికి ఇష్టమైన వెన్న మిఠాయిలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, సుఖ సంతోషాలు లభిస్తాయని శ్రీకృష్ణ భగవానుడు ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారండి. ఈ పరిష్కారాలతో వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు చెక్క వేణువును కొన్ని శ్రీకృష్ణునికి సమర్పించాలి. ఈ విధంగా శ్రీకృష్ణునికి వేణువు అంటే ఇది చాలా ఇష్టం కాబట్టి వేణువును సమర్పిస్తే చాలా మంచిది. అలాగే అంతేకాకుండా కృష్ణ జన్మాష్టమి రోజున క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరేం పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుని విశేష ఆశీర్వాదం అనేది లభిస్తుంది. సాధకుడు అన్ని కష్టాల నుంచి విముక్తిని పొందుతారు. ఐశ్వర్యం, శ్రేయస్సు కోసం ఈరోజు శ్రీకృష్ణునికి పసుపు బట్టలు సమర్పించడం. అంతేకాదండి, కృష్ణాష్టమి రోజు పూజ చేసే సమయంలో పసుపు బట్టలను ధరించడం కూడా చాలా ప్రాముఖ్యతను సంతరించుకుందని చెప్పి చెప్పాలి. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే మనకున్నటువంటి అన్ని సమస్యలను ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు తీరుస్తాడని చెప్పి చెప్పుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.